పూజ చేసేటప్పుడు, శుభకార్యాలు చేసేటప్పుడు భర్తకి భార్య ఎడంవైపే ఎందుకు ఉండాలండి? అది ఏమన్నా తక్కువ స్థానం ఎందుకు ఇచ్చారండి? తక్కువ స్థానం ఇవ్వలేదండి, ఉన్నత స్థానమే ఇచ్చారు, సముచిత స్థానమే ఇవ్వటం జరిగింది. హృదయ స్థానం అండి ఇది. అంటే మనం గనక గమనించినట్లయితే మన హృదయం ఎక్కడుంటుందండి? ఎవరికైనా కానీ ఎడంవైపే కదా. అంటే హృదయంలో భాగం ఇచ్చారు, అది మనం గమనించుకోవాలి. ఎడంవైపు పెట్టారు, ఇలాంటివి మాటలు మనకి కొన్ని కొన్ని పక్కదోవన పట్టించేటటువంటి మాటలు వినపడుతున్నాయి. దాన్నంతా కూడా మనం పక్కన పెట్టాలి. కుడి పక్కన, ఎడం పక్కన వీటన్నిటికంటే కూడా మనం ఎక్కడ కూర్చోబెట్టారంటే ఎడం వైపున కూర్చోబెట్టారు. ఎందుకు కూర్చోబెట్టారు? హృదయ స్థానం ఇవ్వటం జరిగింది. అందుకు ఎడంవైపు భర్తకి భార్య ఏ పుణ్యకార్యం చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏ కార్యక్రమం చేసినా కానీ ఎడం వైపే కూర్చోవాలి. అంటే హృదయస్థానం. అంటే నాకు మొత్తం అంతా కూడా నా హృదయంలో నువ్వే నిండి ఉన్నావు, నాకు శుభాశుభాలు, మంచి చెడులు అన్నిటికీ కూడాను నువ్వే నా పక్కన ఉండాలి, నాకు మంచి ఆలోచనలు తీసుకురావాలి, నాకు ప్రతి క్షణం గుండె ధైర్యంగా ఉంటుంది నువ్వు ఇక్కడ ఉంటే అని చెప్పి చెప్పడానికి సంకేతంగా ఎడంవైపు ఉంటుందండి భార్య అనేటటువంటిది. దీని గురించి ఒకసారి గరికపాటి వారు చెప్తుంటే నేను విన్నానండి. వారు చెప్పారు, ఏమండి భార్య ఎడంవైపు ఎందుకు ఉంటుంది అని చాలామంది ఇట్లాగే అడుగుతున్నారండి, అడుగుతుంటే తక్కువగా ఎందుకు చేశారండి, మరి కుడివైపుకి అంతా ప్రాధాన్యత ఉంది కదా, మరి ఎడంవైపుకి ఎందుకు ఇచ్చారండి అని అంటే వారు చెప్పారు, ఏమండి ఒకటి పెడతాము, ఒకటి పక్కన సున్నా పెడుతున్నాము, ఈ సున్నాకి ఇటు పక్కన పెట్టామనుకోండి విలువ ఉంటుందా, ఇటువైపు పెడితే విలువ ఉంటుందా, అది మీరే ఆలోచించుకోండి అని చెప్పి చెప్పారండి వారు. ఇది మనం లౌకికంగా కూడా ఆలోచించినట్లయితే ఇంకా శాస్త్రం ఏది చెప్పినా కానీ, మన సనాతన ధర్మం ఏది చెప్పినా కానీ, హైందవ ధర్మం ఏది చెప్పినా కానీ ఎంతో లోతైన విశ్లేషణ చేసి చెప్పినటువంటి మాటలే హృదయస్థానం. కాబట్టి ఎప్పుడూ కూడా నా గుండెల నిండా నువ్వే ఉన్నావు అని చెప్పటానికి ఎడం వైపుకి భార్య అనేటటువంటిది ఉంటుందండి. స్వస్తి.